బుద్ధి, మనస్సు, ఆత్మ ఈ మూడింటి పరమార్థాన్ని తెలియపరిచే పరమాత్ముని సందేశాన్ని ప్రస్తుతిస్తూ నే రాసి స్వరపరిచిన ఈ పాట మీకోసం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అటు బుద్ధి ఇటు ఆత్మ మధ్య మనసు ఆరాటం ఊరడిల్లాలకించు పరమాత్ముని సందేశం. అటు బుద్ధి ఇటు ఆత్మ మధ్య మనసు ఆరాటం ఊరడిల్లాలకించు పరమాత్ముని సందేశం. బుద్ధిననుసరించ మనసు మానవుడై నలిగెదవు, ఆత్మననుసరించ మనసు మనీషుడై వెలిగెదవు. బుద్ధిననుసరించ మనసు మానవుడై నలిగెదవు, ఆత్మననుసరించ మనసు మనీషుడై వెలిగెదవు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. బుద్ధేంద్రియ సహచర్యం మనసు పొందు పరవశం, అంతులేని ఆశలతో కలత చెందు మానసం. బుద్ధేంద్రియ సహచర్యం మనసు పొందు పరవశం, అంతులేని ఆశలతో కలత చెందు మానసం. ఇంద్రియార్థకాంక్ష వల్ల కలుగు కామక్రోధాలు బుద్ధి మందగించి మనిషి పతనమైపోతాడు. ఇంద్రియార్థకాంక్ష వల్ల కలుగు కామక్రోధాలు బుద్ధి మందగించి మనిషి పతనమైపోతాడు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అంతరాత్మ సంపర్కం మనసు చందు హరివశం, అంతులేని ఆనందం తృప్తి పొందు మానసం. అంతరాత్మ సంపర్కం మనసు చందు హరివశం, అంతులేని ఆనందం తృప్తి పొందు మానసం. ఆత్మననుసరించ కలుగు బ్రహ్మ జ్ఞాన వైరాగ్యం, దేహ చింత తొలగి కలుగు హరిభక్తి హరి ధ్యానం.
ఆత్మననుసరించ కలుగు బ్రహ్మ జ్ఞాన వైరాగ్యం దేహ చింత తొలగి కలుగు హరి భక్తి హరి ధ్యానం. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఇట్లు మీ ప్రియమిత్రుడు గోపి వి ప్రసాద్. నమస్తే.